అందరికీ నమస్కారం జై శ్రీకృష్ణ ఈరోజు సంకటహర చతుర్థి పైగా శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి ఈ కథను భక్తి శ్రద్ధలతో ఆలకించండి ఒకనొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనేటటువంటి వినాయకుడి యొక్క గొప్ప భక్తుడు ఒక ఋషి ఆయన దగ్గర నుండి తిరిగి ఇంద్రలోకానికి వెళుతూ ఉండగా సూరసేనుడు అనేటటువంటి ఒక రాజుగారి రాద్యం దాటేటటువంటి సమయంలో అనేక పాపాలు చేసినటువంటి ఒకనొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఆ విమానంపై దృష్టి సారిస్తాడు అలా అతని దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్థాంతరంగా ఆగిపోవడం జరుగుతుంది ఆ తరువాత ఆ ఇంద్ర విమానం అద్భుతమైనటువంటి వెలుగులతో దేదీప్యమైనటువంటి కాంతులతో వెదజల్లుతూ ఉండగా అది చూసినటువంటి ఆ దేశపు రాజు ఆశ్చర్యచకితుడై సూరసేనుడు గబగబా బయటకొచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ తిలగిస్తూ ఉంటాడు ఇక అక్కడికి వచ్చినటువంటి ఇంద్రుడిని చూసి ఎంతో సంతోషానికి లోనయ్యి ఆ మహారాజు ఆనందంతో ఇంద్రుడికి నమస్కరిస్తాడు ఇంద్రుడితో అక్కడ విమానం ఎందుకు ఆగిందో కారణం తెలియజేయమని అడుగుతాడు అప్పుడు ఇంద్రుడు ఓ రాజా మీ రాజ్యంలో అనేక పాపాలు ఎక్కువగా చేసినటువంటి ఎవరో ఒక వ్యక్తి ఆ వ్యక్తి దృష్టి సోకి ఈ విమానం మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఇలా ఆగిపోయింది అని చెబుతాడు అప్పుడు ఆ రాజు అయ్యా మరి మరలా ఆ ఆగిపోయినటువంటి విమానం ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు సవినయంగా అప్పుడు ఇంద్రుడు ఇవాళ పంచమి నిన్న చతుర్థి నిన్నటి రోజును ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం మరలా తిరిగి బయలుదేరుతుందని చెబుతాడు సైనికులు అందరూ కలిసి రాజ్యం మొత్తం తిరుగుతారు అన్వేషిస్తారు అయితే ఒక్కరైనా కానీ నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనపడకపోతారా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు కానీ దురదృష్టవశాత్తు వారికి ఎవరూ దొరకరు అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించినటువంటి ఒక మృతదేహాన్ని ఒక స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్లడం కనిపిస్తుంది ఇక సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీని ఎందుకలా గణేష లోకానికి తీసుకుని వెళ్తున్నారని చెప్పి ఆ గణేష దూతను ప్రశ్నిస్తారు దానికి ఆ దూత నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది తెలియకుండానే ఆమె ఏమీ తినలేదు చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తింది రాత్రంతా కూడా నిద్రించి చంద్రోదయ సమయానికి నిద్ర లేచి కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసింది ఈ రోజున మరణించిందని జ్యోతాడు అంతేకాదు ఎవరైనా కానీ తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేసేవారు గణేష లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యం అని చూతాడు గణేషదోత ఇక దూతను సైనికులు ఎంతగానో ప్రతిమలాడుతారు ఆ స్త్రీ యొక్క మృతదేహాన్ని తమకు అప్పగించమని చెప్పి అలా చేస్తే ఆగిపోయినటువంటి ఇంద్రుల వారి యొక్క విమానం తిరిగి బయలుదేరుతుందని చెప్పి ఎంతగానో నచ్చజవుతారు ఆమె పుణ్యఫలాన్ని వారికి వారికివ్వడానికి గణేషదోత ససేమిరా అంగీకరించలేదు ఇక ఆ తరువాత ఆమె దేహం నుండి వీచినటువంటి గాలి ఆ ఆగిపోయినటువంటి విమానం చోట చేరి విస్ఫోటనం కలిగిస్తుంది మృతదేహం పుణ్యఫలం పొందింది కావడం వలన ఆ దేహాన్ని తాగినటువంటి గాలి సైతం పుణ్యం పొందింది దాని వలన ఇంద్రుడి వారి యొక్క విమానం బయలుదేరిందని చెప్పుకోవచ్చు కాబట్టి ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా కానీ గణేశుల వారి లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ వెళతారని అక్కడ భగవంతుని యొక్క ఆశీస్సుల వలన ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు మరి ఈ రోజున శుక్రవారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాం చేతులతో ఆలకించండి పూర్వం చెంపక దేశంలో ఒక పెద్ద పట్టణం ఉండేది ఆ పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసిస్తూ ఉండేది ఆమెకు ఏడుగురు కొడుకులు ఆ ఏడుగురులోనూ ఆరుగురు ఎంతో చక్కగా పనుల్లోనూ వారి వారి ఉద్యోగాల్లోనూ చక్కగా కుదురుకొని ధనార్జన చేస్తూ సంతోషంగా ఉండేవారు అయితే ఏడవ పిల్లవాడైనటువంటి శ్రీకరుడు అనే అతను ఎటువంటి పని చేయకుండా సోమరిపోతై ఎలాంటి సంపాదన లేకుండా తిరుగుతూ ఉండేవాడు అందువలన అతనిని ఎవరూ కూడా కనీసం గౌరవించేవారు కాదు తల్లి చూస్తే అందరూ తినగా మిగిలినటువంటి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడుకు పెట్టేది ఎంగిలి పదార్థాలనే ఎప్పుడూ కూడా తింటూ బ్రతుకుతూ ఉండేవాడు క్రమంగా అన్నదమ్ముల ఏడుగురికి కూడా పెళ్లిళ్ళు జరుగుతాయి ఆ విధంగా పెద్దవాళ్ళు ఆరుగురు వారి వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతూ ఉండేవారు సంపాదన లేనివాడు సోమరిపోతైనటువంటి శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ వచ్చినటువంటి తన భార్యకు కూడా అదే ఆహారాన్ని అందిస్తూ ఉండేవాడు ఇక ఆ తల్లి వారిపై చూపిస్తున్నటువంటి పక్షపాతాన్నంతా కూడా శ్రీకరుడి భార్య అయినటువంటి కళ్యాణి గమనిస్తుంది ఒకరోజున శ్రీకరుడు తన తల్లికి తనపై ఉన్నటువంటి ప్రేమ గురించి ఆమె పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ గురించి అలాగే ఆమె తనకు పెట్టేటటువంటి ఆహారం గురించి ఎంతో గొప్పలు చెబుతూ ఉంటాడు అది విన్నటువంటి కళ్యాణి ఉండబట్టలేక ఓ స్వామి మీ తల్లిగారు మీకు అసలు ఎటువంటి ఆహారం పెడుతుందో మీకు తెలుసా మీకు తెలియక ఈ విధంగా మాట్లాడుతున్నారు చాటుగా ఒకసారి మీరే కనిపెట్టి చూడండి మీ తల్లి మీకు ఏ విధమైనటువంటి ఆహారం పెడుతుందో మీకే తెలుస్తుంది అని చెబుతుంది అవునా సరే నువ్వు చెప్పావు కాబట్టి ఇంతగా చెబుతున్నావు కాబట్టి తప్పకుండా చూస్తానులే నువ్వు చెప్పినటువంటి మాటలో ఏదైనా కానీ తేడా వస్తే నేనేం చేస్తానో చూడు అంటూ భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసేటటువంటి పనులన్నీ కూడా ఒక కంట కనిపెడుతూ ఉంటాడు అలా ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు కూడా ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ యొక్క తల్లి వారందరికీ కూడా మధురమైనటువంటి మిఠాయిలను అలాగే వగైరా పిండి పదార్థాలను చేసి పెడుతుంది ఇక శ్రీకరుణ్ణి ఆ సమయంలో పిలవదు శ్రీకరుడు కూడా చాటుగా అన్నీ కనిపెడుతూ ఉంటాడు పెద్ద కొడుకులు అలాగే కోడళ్ళు మొత్తం పన్నెండుగురు మంది కూడా భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళు విస్తరలో పారేసినటువంటి పదార్థాలు ఏర్పారేసి వాటన్నిటిని కూడా ఒక గిన్నెలో తీసి ఒక విస్తరలో ఏర్పెడుతుంది తర్వాత ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడు దగ్గరకు వెళ్ళి నాయన మీ అన్నయ్యలు వదినలు భోజనం చేసి వెళ్ళారు ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు వచ్చి తినని నాయన అంటూ పిలుస్తుంది శ్రీకరుడు విస్తర దగ్గరకు వెళ్ళి అందులో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా తన అన్నలు వదినలు తిని వదిలేసినవే అని చెప్పి తెలుసుకుంటాడు ఇక అందుకు అతను ఎంతో బాధపడతాడు తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేస్తాడు ఇక ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడతాడు కళ్యాణి కూడా అతన్ని ఓదారుస్తుంది ఓ ప్రాణేశ్వర ధనం మూలం ఇదం జగత్ డబ్బులు లేకపోతే అందరూ కూడా ఇలాగే చూస్తారు అన్నింటికీ మూలం ధనం ఇది మీరు సంపాదన పరులైతే మనకు అసలు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు మన పరిస్థితి మరోలా ఉండేది అంటూ హితవు చెబుతుంది ఆ విధంగా శ్రీకరుడికి భార్య మాటలు కాస్త ఆలోచింపచేసే విధంగా ఉంటాయి ఇక తక్షణమే ధనార్జన కోసమై ఏదో ఒక విధంగా కృషి చేయాలనుకుంటాడు మరునాడు ఉదయమే తల్లి దగ్గరకు వెళ్ళి అమ్మా నేను డబ్బు సంపాదించాలనుకుంటున్నాను అందుకోసమై పరాయి దేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నాను అని చెబుతాడు చాలా మంచిది నాయన వెంటనే వెళ్ళిపో అంటుంది శ్రీకరుడు తల్లి ఇక మరల భార్య దగ్గరకు వస్తాడు అప్పుడు ఆమె పిడకలు చేయడానికై పెరట్లో పేడ నలుపుతూ ఉంటుంది చూడు కళ్యాణి నేను వచ్చే వరకు నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు అని చెప్పి తన చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని ఆమె చేతికిచ్చి నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచుకో అని చెప్పి మరి నీ గుర్తుగా నాకేమిస్తావు ఏమి ఇవ్వవా అని అడుగుతాడు అందుకు కళ్యాణి ఓ ప్రాణేశ్వర మీకు ఇచ్చేందుకు నా దగ్గర ప్రస్తుతం ఏమీ లేదు అయినా కూడా మీరంత ప్రేమగా అడిగారు కాబట్టి కోపగించుకోండి కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ ఉన్నటువంటి తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేస్తుంది అతను అది పేడగా కాకుండా ఆమె యొక్క ప్రేమగా అర్థం చేసుకుంటాడు సంతోషంగా పరదేశాలకు ప్రయాణమై వెళ్తాడు అలా కొన్నాళ్ళకు అతను పరాయి దేశానికి చేరి అందులో ఒక పట్టణానికి వెళ్ళి ఒక వ్యాపారస్తుడి దగ్గర అతన్ని కలిసి ఏదైనా కానీ ఉద్యోగం ఇప్పించమంటూ ప్రాధాయపడతాడు అప్పుడు ఆ వ్యాపారి అతనికి శ్రీకరుణ్ణి చూసి మనసు కరిగి జాగ్రత్తగా సుమా తప్పకుండా నీకైతే నేను ఏదో ఒక పని అయితే ఇస్తానంటూ ఒక పనిని కల్పించి హెచ్చరించి శ్రీకరుడికి అక్కడే ఒక పనినిచ్చి శ్రీకరుడు ఆ పనిని చక్కగా చేసే విధంగా అన్ని విధాలుగా సహాయం కూడా చేస్తాడు ఇక ఆ విధంగా శ్రీకరుడు కూడా ఎంతో నమ్మకంగా తన పని తను చేసుకుంటూ ఉండేవాడు ఆ విధంగా అతని పనితనానికి విశ్వాస పాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారస్తుడు శ్రీకరుడుకు తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇస్తాడు ఆ విధంగా శ్రీకరుడు ఇంకా అతను చక్కగా మెప్పించి పని చేస్తూ వ్యాపారాన్ని ఇంకా వృద్ధి చేస్తూ ఉండేవాడు ఆ విధంగా పన్నెండు సంవత్సరాలు గడిచిపోతాయి ఆ వ్యాపారస్తుడు కూడా ముసలివాడైపోతాడు అందువలన తన యొక్క వాటా ధనం మాత్రం తాను తీసుకొని తక్కినటువంటి వ్యాపారాన్ని శ్రీకరుడికే అప్పగించి అతను విశ్రాంతి తీసుకుంటాడు ఇక శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడవుతాడు అమితమైనటువంటి ధనవంతుడై సుఖంగా కాలం గడుపుకుంటూ ఉంటాడు ఇక్కడ అత్తవారింట్లో కళ్యాణి ప్రతిరోజు కూడా నానాటికి బాధలు పెరిగిపోతూ ఎంతో చింతిస్తూ ఉండేది అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టాలు పెడుతూ ఉండేది ఇక ఇంట్లో ఉన్నటువంటి పనంతా కూడా చేయిస్తూ ఉండేది తరువాత కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టేది కాదు అందువలన కళ్యాణి అడవికి వెళ్ళి ప్రతిరోజు కూడా కట్టెలు కొట్టుకొని అవి అమ్ముకొని ఆ వచ్చినటువంటి దాంతో జీవనాధారం గడుపుకుంటూ ఉండేది ధనార్జనకై వెళ్ళినటువంటి భర్త ఎప్పుడు వస్తాడా తన కష్టాలు ఎప్పుడు తీరుతాయా అనుకుంటూ పాపం ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ బాధపడుతూ ఉండేది కళ్యాణి ఇలా ఉండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కొట్టుకొని తలపై పెట్టుకుని వస్తూ ఉండగా మధ్యలో ఆమెకు దాహం వేస్తుంది తర్వాత అక్కడ ఉన్నటువంటి చేరువ గ్రామానికి వచ్చేసరికి ఓపిక మొత్తం నశించిపోతుంది ఇక ఏదో ఏదో ఒక విధంగా ఓపికతో అలా నడుస్తూ ఉంటుంది ఆ గ్రామంలోకి రాగానే ఒకరింటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయినటువంటి ఆ సమయంలో ఆ ఇంటివారు సంతోషి మాత వ్రతం చేసుకుంటూ ఉంటారు ఆ యొక్క వ్రత మహిమ చూస్తూ ఆమె దాహం కూడా మర్చిపోయి ఆ పూజ మొత్తం కూడా పూర్తయిన దాకా అక్కడే ఉండి చక్కగా కథ చెప్పేంత వరకు విని ప్రసాదం కూడా తీసుకుంటుంది ఇక తనకు కూడా ఆ వ్రతం చేసుకోవాలని చెప్పి కోరిక కలుగుతుంది ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వారిని అడిగి తెలుసుకుంటుంది అందుకు ఆ ఇల్లాలు కళ్యాణిని చూసి ఓ సౌభాగ్యవతి ఇది సంతోషి వ్రతం దీనిని ప్రతి శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో చెయ్యాలి అలా నలభై శుక్రవారాల పాటు ఈ వ్రతాన్ని చేసి నలభై ఒక్క శుక్రవారం నాడు ఉద్యాపనం చేసుకున్నట్లయితే ఆ తల్లి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషంగా జీవించగలుగుతారు ఈ వ్రతం చేసిన వారు తక్ తప్పకుండా శుక్రవారం నాడు పులుపు పదార్థాన్ని మాత్రం తినకూడదంటూ నియమాలను అలాగే ఉద్యాపన విధానాన్ని తెలి తెలియజేస్తుంది ఇక కళ్యాణి ఆ విషయాలన్నింటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని మనసులోనే అమ్మవారికి నమస్కరించుకొని కట్టెలు అమ్ముకోవడానికై బయలుదేరుతుంది అలా వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైనటువంటి ఒక స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనం అందిస్తుంది అది చూసినటువంటి కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషి మాత పూజ జరుపుకోవాలని చెప్పి నిర్ణయించుకొని ఆ ధనంతో అమ్మవారికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని బయలుదేరుతుంది ఇక మార్గమధ్యంలో ఆ ధనంతో అమ్మవారికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా తీసుకొని బయలుదేరుతుంది ఆమెకు మార్గమధ్యంలో అలా వెళ్తూ ఉండగా ఒక దేవాలయం కనిపిస్తుంది అక్కడ ఉన్నవారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడుగుతుంది అక్కడ వారు అది దేవాలయం అమ్మ అని చెబుతారు వెంటనే కళ్యాణి అమితమైనటువంటి సంతోషంతో ఆ యొక్క గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చినటువంటి పదార్థాలన్నీ కూడా అమ్మవారికి నివేదన గావించి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తుంది అది మొదలుగా ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజిస్తూ వ్రత నియమాలన్నింటినీ కూడా తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడుపుతూ ఉంటుంది అలా కొన్ని రోజులు గడపగా ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి అమ్మాయి ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది కళ్యాణికి వెంటనే మెలకు వచ్చి చూడగా కలలో ఇచ్చినటువంటి చిరునామా కాగితం తన పక్కలో పడుంటుంది ఆ అమ్మవారి దయకు మహత్యానికి ఎంతో సంతోషించి ఆ చిరునామాలో ఉన్నటువంటి విధంగానే తన భర్తకు చిరునామా రాస్తుంది ఆ విధంగా కళ్యాణి ఉత్తరం రాసిన తర్వాత అనతి కాలంలోనే శ్రీకరుడి వద్ద నుండి ఆమెకు కొంచెం ధనం అలాగే ఉత్తరం వస్తుంది ఆ విధంగా భర్త నుండి ఉత్తరాలు రావడం వలన తన కష్టాలన్నీ కూడా తీరినట్లే అనుకుని కళ్యాణి ఎంతగానో ఆనందిస్తూ ఉండేది అలా ఉండగా తన కోడలైనటువంటి కళ్యాణికి ఎక్కడి నుండో కానీ డబ్బులు ఉత్తరాలు వస్తున్నాయని చెప్పి అత్తగారు పసిగట్టి ఆ విషయం గురించి తన పెద్ద కోడలతో కూడబలుక్కొని అలా ఎవరు తీసుకొని వచ్చిస్తున్నారు ఉత్తరాలు డబ్బు అని అనుకుని వారందరూ కూడా మాట్లాడుకొని ఆరా తీయాలని చెప్పి పిల్లలను ఆమె వద్దకు పంపిస్తారు ఇక పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి పిన్ని నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అడుగుతారు కళ్యాణి మీ పినతండ్రి గారి నుండి వస్తున్నాయని చెప్పి నిజం చూతుంది అమాయకులైనటువంటి ఆ పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పినటువంటి సంగతి గురించి వివరిస్తారు ఇక పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే ఎంత బాగుండో అనుకుంటుంది కళ్యాణి అలా ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు తల్లి నీ దయ వలన ప్రస్తుతం నేను సుఖంగానే ఉన్నాను కానీ స్త్రీకి మాతృత్వమే కదా అమ్మ ప్రధానం కానీ నాకు పిల్లలు లేరు కాబట్టి తల్లి ఏదో ఒక విధంగా నన్ను నా భర్తను తప్పకుండా ఒకటి చెయ్యమ్మ మా కాపురాన్ని నిలబెట్టు నాకు కడుపు పండేలా చేయి తల్లి అంటూ మరీ మరీ ప్రార్థిస్తుంది ఆ భక్తురాలి యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికను నెరవేర్చేందుకై సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరుడకు ఒక ముత్తైదువ రూపంలో కళ్ళలో కనిపించి ఓ శ్రీకరుడా నీవు వివాహితుడవు నీకు యోగ్యురాలైనటువంటి భార్య ఉంది నీ యొక్క భార్యను నీ స్వగృహం నందు విడిచి వచ్చావని చెప్పి మర్చిపోయావా ధన సంపాదన ఒకటే జీవితం కాదు ఈ విధంగా ధన సంపాదన ఒకటే అనుకొని కాలం గడుపుతూ ఉన్నావు ఇలా వివాహం చేసుకుని ఎంతకాలం అయిపోయిందో తెలుసా నీకు వివాహం చేసుకున్నటువంటి నీ భార్య అక్కడ ఎన్ని కష్టాలు పడుతుందో తెలుసా చిలకా గోరింక వలె చక్కగా కాపురం చేసుకోకుండా ఆ పిల్లకు ఏమాత్రం కూడా సంతోషం లేకుండా చేస్తున్నావు కాబట్టి నీవు వెంటనే నీ గ్రామానికై ప్రయాణం కమ్ము ఆమెను కూడా సుఖంగా సంతోషంగా ఉంచాలని ప్రయత్నం చెయ్యి మీ ఇద్దరూ కలిసి సంతోషంగా సంసారం చేసుకోవాలి నేను చెప్పినట్లు కనుక నువ్వు చేయకపోతే నా మాటను కనుక తృణీకరిస్తే నా ఆగ్రహానికి గురవుతావు సుమా అంటూ హెచ్చరిస్తుంది దాంతో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేచి కలలో కనిపించిందెవరా అసలు ఏ దేవత అని ఆలోచిస్తూ చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి తల్లి నీకు అన్నీ తెలుసు కదమ్మా మరి అన్నీ తెలిసినటువంటి అమ్మవు నా కష్టాలు మాత్రం నీకు తెలియవా తల్లి ఈ వ్యాపారంలో ఏర్పడినటువంటి ఇబ్బందుల వలన ఇంతకాలం నేను ఎక్కడికి కూడా కాలు కదపలేకపోతున్నాను నా మీద దయ ఉంచి నా యొక్క చిక్కులు అన్నీ కూడా త్వరగా తొలగిస్తే తప్పకుండా నేను నా గ్రామానికి బయలుదేరుతానమ్మా ఈ భారం అంతా కూడా నీదే తల్లి అంటూ మొక్కుకుంటాడు అతని మొర విన్నటువంటి ఆ తల్లి అతన్ని కరుణిస్తుంది ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడినటువంటి ఇబ్బందులన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి రావలసినటువంటి సొమ్మంతా కూడా చేతికి వస్తుంది ఆ ధనమంతా కూడా మూట కట్టుకొని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమవుతాడు శ్రీకరుడు ఇక శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి అమ్మాయి నీ భర్త నీ కోసం బయలుదేరి వస్తున్నాడు సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగాలుగా చేసి ఒకటి నదీ తీరమున మరొకటి నా దేవాలయంలో పెట్టు మూడవది నీ తలపై పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడే విధంగా మీ అత్తగారితో ఓ అత్త నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు బాగా ఆకలిగా ఉంది నా చిప్ప నీళ్లు నాకు ఇవ్వు బాగా దాహంగా ఉంది త్వరగా వచ్చి ఇదిగో ఈ కట్టెల మోపును దించు నాకు బాగా మెడనొప్పిగా ఉంది అంటూ పెద్దగా కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కళ్ళలోనే మాయమైపోతుంది ఇక శ్రీకరుడు అలా బయలుదేరి వస్తూ వస్తూ నదీ తీరానికి చేరుకోగానే అక్కడ చాలా విపరీతమైనటువంటి చలి వేస్తుంది ఆ చలిలో అతనికి తన భార్య గుర్తుకొస్తుంది అంతలో అక్కడ కళ్యాణి విడిచిపెట్టినటువంటి కట్టెల మోపు శ్రీకరుడికి కనిపిస్తుంది శ్రీకరుడు ఆ కట్టెలను చూసుకొని చాలా సంతోషించి చక్కగా ఆ కట్టెలతో మంట వేసుకుని చలిపోగొట్టుకుంటాడు అక్కడ నుండి తన పట్టణానికి బయలుదేరుతాడు మరలా మార్గమధ్యంలో అతనికి బాగా ఆకలి వేస్తుంది అక్కడ ఉన్నటువంటి సంతోషిమాత ఆలయం కనిపిస్తుంది శ్రీకరుడికి ఇక అక్కడ కళ్యాణి విడిచి వెళ్ళినటువంటి రెండవ కట్టెల మోపు శ్రీకరుడికి కనిపిస్తుంది శ్రీకరుడు ఎంతో సంతోషించి ఆ కట్టెలతో వంట చేసుకొని భోజనం చేసుకుంటాడు తర్వాత కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరతాడు ఇక శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పిన విధంగానే పెద్దగా కేకలు పెడుతుంది శ్రీకరుడు ఆమెను గుర్తిస్తాడు ఆమె స్థితిని చూసి ఎంతో చింతిస్తాడు ఆమె మాటలను బట్టి తన తల్లి అన్నలు వదినలు అందరూ కలిసి తన భార్యను ఏ విధంగా కష్టపెడుతున్నారో పూర్తిగా అర్థం చేసుకుంటాడు ఆమెను దగ్గరకు తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదారుస్తాడు కళ్యాణిని బాధలు పెట్టినటువంటి ఆ ఇంట్లో ఇక ఉండడం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కుంటాడు ఇక కళ్యాణి అతను అందులోనే కాపురం పెడతారు ప్రతి శుక్రవారం నాడు సంతోషి మాత వ్రతం చేసుకుంటూ ఆ దంపతులు ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉండేవారు అంతలో అమ్మవారి వ్రతానికి ఉద్యాపన చేయవలసినటువంటి సమయం వచ్చేస్తుంది ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలి అనుకుంటుంది కళ్యాణి అందువలన పాత గొడవలన్నీ కూడా మర్చిపోయి అత్తగారిని ఆరుగురు తోడి కోడలను కూడా ఆ యొక్క ఉద్యాపనకు పిలుచుకొని రావాలని చెప్పి నిర్ణయించుకొని వారి దగ్గరకు వెళ్ళి ఉద్యాన ఉద్యాపనకు రమ్మని చెప్పి వారందరినీ పిలుస్తుంది అయితే తోడి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద ఉన్నటువంటి కోపం అస్సలు తగ్గదు ఎలాగోలాగా ఆమెను కష్టపెట్టాలి అని అనుకుంటారు ఆమె చేసేటటువంటి వ్రతానికి భంగం కలిగించాలని చెప్పి నిర్ణయించుకుంటారు అందుకోసమని చెప్పి వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండినటువంటి ఆ వంటల్లో కలుపుతారు అంతటితో కళ్యాణికి వ్రతభంగం జరుగుతుంది వ్రత నియమాలను విరుద్ధంగా ఆ విధంగా పులుపు తిన్నందువలన సంతోషి మాత ఆగ్రహిస్తుంది ఆ కారణంగా శ్రీకరుడిపై లేనిపోని అభాండాలు పడతాయి కొంతమంది రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకుని వెళ్తారు కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి ఎంతో బాధపడుతూ ఉంటుంది తన భర్తను రక్షించమంటూ ప్రార్థిస్తుంది పరమ అయినటువంటి ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కాబట్టి ఆమెను అనుగ్రహిస్తుంది అందువలన వెంటనే శ్రీకరుడు కూడా బంధ విముక్తుడై ఇంటికి తిరిగి వస్తాడు తిరిగి మరలా ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉంటారు అలా ఒకనాడు కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించాలని చెప్పి ఒక పిచ్చి బిచ్చగత వలె మారు వేషాన్ని ధరించి ఒక చేత్తో బెల్లము ఒక చేత్తో శనగలు తింటూ నోటి వెంట విపరీతమైనటువంటి సొంగ కాడ్చుకుంటూ వస్తుంది ఇక ఆమె నోటిపైన చేతులపైన ఏగలు ముసురుతూ ఉంటాయి ఆమె చూసేందుకు వికృత రూపంలో ఉంటుంది అలా వికృత రూపంలో ఉన్నటువంటి ఆమె కళ్యాణి ఉన్నటువంటి వీధిలోకి వస్తుంది వీధిలో పోయేటటువంటి పిల్లలు ఆడుకునే పిల్లలు ఆమెను చూసి దెయ్యం దెయ్యం అంటూ పెద్దగా కేకలు వేస్తూ ఆమె పైన రాళ్ళు రువ్వుతూ ఉంటారు ఇక పిల్లలు ఆమె మీదకు విసిరినటువంటి రాళ్ళన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు వారి తోడి కోడలకు తగులుతూ ఉంటాయి దాంతో వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక విపరీతమైనటువంటి బాధకు గురవుతూ అమ్మో ఇదెవరో మాయల వారిలా ఉందే లేదంటే దాని మీదకు విసురుతున్నటువంటి ఈ రాళ్ళన్నీ కూడా మన మీదకి ఎందుకు పడుతున్నాయి మనకెందుకు ఈ విధంగా దెబ్బలు తగులుతున్నాయా అని ఆలోచించి భయగ్రస్తులై ఆ వీధి తలుపులు మూసివేస్తారు అది గమనించినటువంటి సంతోషిమాత ఆ యొక్క ద్వారాలకేసి ఒక్కసారిగా చూస్తుంది ఒక్కసారిగా ఆ యొక్క ద్వారాలన్నీ కూడా విపరీతమైనటువంటి గాలితో వచ్చినటువంటి ఆ యొక్క గాలితో ఇంటి తలుపులు కూడా ఒక్కసారిగా బల్లును తెలుచుకుంటాయి ఇంటి మీద పెంకులు లేచిపోతాయి ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటు ఇటు తూలి పడిపోతూ ఉంటారు ఆ దృశ్యమంతా కూడా చూసినటువంటి కళ్యాణి వెంటనే అక్కడ ఉన్నటువంటి భిచ్చగత్తె రూపంలో ఉన్నటువంటి ఆవిడ్ను బాగా పరీక్షగా చూస్తుంది ఆమె భిక్ష భిక్షగత్త మాత్రం కాదనుకొని వచ్చింది సాక్షాత్తు సంతోషి మాత అని చెప్పి తెలుసుకుంటుంది వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి అమ్మా జగన్మాత తల్లి నీవు నా దైవమైనటువంటి సంతోషి మాతవే అమాయకులైనటువంటి నా బంధువులను రక్షించి తల్లి నా పరువును కాపాడమ్మా అంటూ సవినయంగా ప్రార్థిస్తుంది అప్పుడు అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అక్కడి నుండి అదృశ్యమవుతుంది ఆ విధంగా ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడికోడలకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు ఎలాగలాగా శ్రీకరుణ్ణి కళ్యాణిని సర్వనాశనం చెయ్యాలి అనేటటువంటి ఆలోచన మాత్రం వారు మానుకోలేకపోతారు చివరకు ఒక రోజున పాలల్లో విషం కలిపి కళ్యాణికిస్తారు అమాయకురాలైనటువంటి కళ్యాణి తోడుకోడలు ఇచ్చినటువంటి పాలను తాగుదామని చెప్పి అనుకుంటుంది అంతలో అమ్మవారి దయవలన శ్రీకరుడు కళ్యాణిని పిలుస్తాడు అందువలన ఆమె ఆ పాల పాత్రను అక్కడే ఉంచి భర్త దగ్గరకు వెళ్తుంది అదే సమయంలో అటుగా వచ్చినటువంటి శ్రీకరుడి అన్న కొడుకు ఆకలిగా ఉందని చెప్పి అక్కడ ఉన్నటువంటి పాలన్నీ కూడా గబగబా తాగేస్తాడు తాగిన వెంటనే ఆ పిల్లవాడు పెద్ద పెద్దగా కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోతాడు కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడికొస్తుంది కళ్యాణినే పాలల్లో విషం కలిపి తన కొడుకుకిచ్చి ఇచ్చి చంపివేసిందంటూ ఊరు వాడా వినిపించే విధంగా పెద్ద పెద్దగా అరుస్తూ కొడుకు చావుకు కళ్యాణినే అంటూ కొడుకు శవం మీద పడి పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది అది విన్నటువంటి ప్రజలందరూ కూడా కళ్యాణి శ్రీకరుణ్ణి నానా విధాలుగా మాట్లాంటూ ఉంటారు అనుకోకుండా మీద పడినటువంటి ఆ యొక్క హత్యా నేరానికి ఆ అపనిందకు ఆ దంపతులు ఏం చేయాలో అర్థం కాక ఎంతగానో పరితపిస్తూ బాధపడుతూ ఉంటారు అయినా సరే అన్నింటికీ కూడా ఆ తల్లే ఉంది అనే ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరిస్తూ ఉంటారు భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించినవారు లేరు కదా తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి అస్తలు భరించదు ఇక అమ్మవారు వెంటనే ఆ యొక్క విషపాలను తాగినటువంటి పిల్లవాడిని తిరిగి బ్రతికిస్తుంది ఆ పిల్లవాడు నిద్రలో నిద్రలో నుండి లేచినట్టుగా లేచి కూర్చుంటాడు అందరూ కూడా ఆ పిల్లవాడిని చూసి విపరీతమైనటువంటి ఆశ్చర్యానికి గురవుతారు అమ్మా ఆకలిగా ఉందని నేనే ఆ పాలను తాగాను అలాగే పిన్నికి బాపాయికి ఈ విషయంలో ఏమాత్రం సంబంధం లేదు కాబట్టి వారిని తిట్టకండి ఆకలిగా ఉందని చెప్పి నాకు నేనే స్వయంగా ఆ పాలను తాగేనే తప్ప వారైతే నాకు ఆ పాలను ఇవ్వలేదు అంతేగాని అయితే నాకు అస్సలే ఇవ్వలేదని చూతాడు దాంతో కళ్యాణి శ్రీకరుడు నిర్దోషులని చెప్పి తేలిపోతుంది అయితే కళ్యాణి కోసం పెట్టినటువంటి పాలలో విషం ఎవరు కలిపారు అనేది వారందరూ కూడా ఆలోచించారు దాంతో విషం కలిపినటువంటి ఆ తోడి కోడళ్ళు తన రహస్యం ఇక దాగదని చెప్పి తెలుసుకొని తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ వేడుకుంటుంది ఒక తోడి కోళ్ళు అప్పుడు కళ్యాణి తన తో తన యొక్క తోడుకోడలను క్షమిస్తుంది నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం లేదు అంతా కూడా ఆ అమ్మవారి చలవే పెళ్ళి ఇప్పటికైనా మీ తప్పును తెలుసుకుని ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకోండి ఆ తల్లి పరమ కరుణామయ్యి వెంటనే మిమ్మల్ని తప్పకుండా మీరు చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా తుడిచిపెడుతుంది మిమ్మల్ని అనుగ్రహిస్తుంది అని చెబుతుంది ఇక అందరూ కలిసి సంతోషి మాతను భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు ఆనాటి నుండి అందరూ కూడా ఆ కుటుంబం అంతా కూడా చక్కగా కలిసిమెలిసి ఉంటూ వచ్చారు ఒక శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషి మాత యొక్క వ్రతం కూడా చేసుకుంటారు అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి అనతి కాలంలోనే గర్భవతి అవుతుంది చక్కని ముహూర్తంలో ఒక కుమారుణ్ణి కూడా కంటోంది అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత యొక్క పూజలు ఎప్పుడూ కూడా మానకుండా చేసుకుంటూ శ్రీకరుడు కళ్యాణి ఇద్దరూ కూడా కలకాలం సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారు ఈ కథ విన్నవారికి చెప్పిన వారికి కూడా ఆ యొక్క సంతోషిమాత యొక్క అనుగ్రహం వలన సర్వ సౌఖ్యాలు కలుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదంటూ సాక్షాత్తు సూతమహర్షుల వారు శవనకాది మహాములందరికీ కూడా వివరించినటువంటి సంతోషి మాత యొక్క వ్రత కథ ఇది మరి ఈ యొక్క వ్రత విధానం గురించి తెలుసుకుందాం శుక్రవారం ఉదయాన్నే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి సంతోషి అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసేటటువంటి ప్రదేశాన్ని పూలతో అలంకరించాలి తర్వాత ముందుగా పూజ కోసం కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి అమ్మవారిని అందంగా అలంకరించాలి తర్వాత గణపతిని పూజించి ఆ తర్వాత సంతోషి మాతను పూజించాలి అమ్మవారి ముందు ఉంచినటువంటి కలసంలో నీరు నింపి దాంతోపాటు ఒక చిన్న గిన్నెలో శనగలు బెల్లం నైవేద్యంగా పెట్టాలి తర్వాత అమ్మవారి కథను పూర్తిగా చదువుకోవాలి కథ పూర్తయిన తర్వాత పూజలో కూర్చున్నటువంటి భక్తులందరూ కూడా సంతోషి మాతకు జై అంటూ పూజను ముగించాలి సంతోషి మాత కథ చదివిన తరువాత హారతి ఇవ్వాలి ఆ తర్వాత సంతోషి మాత పూజలో పెట్టినటువంటి ప్రసాదం కూడా ప్రతి ఒక్కరికి కూడా పంచిపెట్టాలి పూజానంతరం కలసంలో ఉన్నటువంటి నీటిని బయట పారేయకూడదు ఆ నీటిని ఇంట్లోనే తులసి మొక్కకు పోయాలి ఈ విధంగా సంతోషి మాతను పదహారు శుక్రవారాలు కానీ నలభై శుక్రవారాలు కానీ చక్కగా పూజించుకోవాలి తరువాత చివరగా ఆ యొక్క మీరు చేసేటటువంటి ఆ శుక్రవారాలన్నీ కూడా ఉపవాసాన్ని ఆచరించాలి అంతేకాదు ఆ సమయంలో పులుపు పులుపు పదార్థాలను అస్సలు తినకూడదు అలాగే ముట్టుకోకూడదు ఈ విధంగా పదహారు శుక్రవారాలు కానీ నలభై శుక్రవారాలు కానీ ఉపవాసాన్ని పాటిస్తూ నియమ పూజ అంతా కూడా ముగిసిన తర్వాత చక్కగా ఉపవాసాన్ని పాటిస్తూ చివరికి ఉద్యాపన కూడా చేసుకోవాలి చివరిగా ఎనిమిది మంది ఆడపిల్లలను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి భోజనం పెట్టాలి వ్రతాన్ని ముగించాలి ఈ విధంగా సంతోషి మాత వ్రతం ఆచరించే సమయంలో పుల్లని రుచికి ఆహారానికి దూరంగా కూడా ఉండాలి ఎవరికీ కూడా పుల్లని ఆహారాన్ని కూడా అందించకూడదు రుచిలో పుల్లని ఆహారాన్ని తినకూడదు ఈ విధంగా నియమం తప్పకుండా ఎవరైతే భక్తి శ్రద్ధతో ఈ యొక్క మాత యొక్క వ్రతకథను విన్నా చదివినా అలాగే వ్రతాన్ని చేసినా చూసినా ప్రతి ఒక్కరికి కూడా ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది అలాగే ఆ తల్లి యొక్క ఆశీస్సులు కూడా ప్రతి ఒక్కరికి అంది వారి వారి కోరికలన్నీ కూడా నెరవేరిన వారు మంది ఉన్నారు